మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు గ్రహాలు, నక్షత్రాల కదలికలను బట్టి ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఈ రోజు కొన్ని రాసులకు శుభప్రదంగా ఉండగా, మరికొన్నింటికి సాధారణ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగ, వ్యాపార అవకాశాలు, మనశ్శాంతి ఎవరు పొందుతారో తెలుసుకోండి. రాశి ఫలాలు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఏ రాశి వారికి ప్రయోజనం కలుగుతుంది, ఏ రాశులకు ఇబ్బందో తెలుసుకోండి. ఈ రోజు మేషరాశి వారికి ఆకాంక్షలతో నిండిన రోజు. ఉదయం నుండి మీ మనస్సు కొత్త శక్తి, ప్రేరణతో నిండి ఉంటుంది. ఆఫీసు లేదా వ్యాపార రంగంలో మీ పని అత్యుత్తమ మార్గంలో పురోగమిస్తుంది. సహోద్యోగులు, సీనియర్ల నుంచి మద్దతు పొందుతారు. సామాజిక దృక్కోణం నుండి మీరు నిమగ్నమై ఉంటారు. కమ్యూనికేట్ చేస్తారు. క్రొత్త వ్యక్తులను మీతో సంబంధంలోకి తీసుకువస్తారు. అయితే మీరు భావోద్వేగ హెచ్చుతగ్గుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మనస్సు చిన్న విషయాలపై చిరాకు పడుతుంది. మధ్యాహ్నం సమయంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఆ సమయంలో ప్రశాంతమైన మనస్సు, ఆలోచనాత్మకత కలిగి ఉండటం మంచిది. సాయంత్రం నాటికి మీ శక్తి తక్కువగా ఉండవచ్చు, కాబట్టి అవసరమైతే కొంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. వృషభ రాశివారు ఈ రోజు కుటుంబం, ఆస్తి మరియు ఆర్థిక విషయాలలో సమతుల్యతను కాపాడుకుంటారు. కుటుంబంలో సంతోషం మరియు శాంతి ఉంటుంది. మీరు తల్లిదండ్రులు లేదా పెద్దల ఆశీర్వాదాలు, మద్దతును పొందుతారు. పాత పెట్టుబడులు లేదా పొదుపు పథకాలు ఈ రోజు ప్రయోజనాలను ఇచ్చే సంకేతాలను చూపించవచ్చు. మీరు పనిలో అదనపు బాధ్యతలను పొందవచ్చు. ఈ రోజు మాటలను నియంత్రించడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఏదైనా వివాదానికి దారితీయవచ్చు. రోజు చివరి భాగంలో కుటుంబంతో గడపడం మనశ్శాంతిని అందిస్తుంది. మిథున రాశి వ్యక్తుల పరిస్థితి ఈ రోజు చాలా బాగుంటుంది. మీ చురుకుదనం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఈ రోజు పెద్ద పాత్ర పోషిస్తాయి. ఒకవేళ మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించాలని లేదా ఎక్కడైనా పనిచేయాలని ఆలోచిస్తున్నట్లయితే, అప్పుడు ఈ రోజు అనుకూలమైన సమయం. ప్రజా, సామాజిక రంగాలలో మీరు పాల్గొనడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపార ప్రాంతాల్లో అవకాశాలు లభిస్తాయి. సాయంత్రం స్నేహితులు లేదా సామాజిక కార్యక్రమాలలో చేరే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఉల్లాసంగా మరియు స్నేహపూర్వకంగా ఉంటారు. కర్కాటక రాశి ఉన్నవారు ఈ రోజు కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీ భావోద్వేగాలు మరింత సున్నితంగా ఉంటాయి. సన్నిహిత సంబంధాల్లో వైరుధ్యం ఏర్పడే అవకాశం ఉంది, అందువల్ల ప్రశాంతంగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. ప్రణాళిక లేని లేదా ఊహించని ఖర్చులు ఉండవచ్చు. బడ్జెట్ దృష్టిలో ఉంచుకుని చర్యలు తీసుకోండి. కార్యాలయంలో సవాళ్లు ఉండవచ్చు, కానీ మీ కృషి, అప్రమత్తత వాటిని అధిగమించగలవు.
మీరు ఇంతకు ముందు సౌకర్యవంతంగా ఉన్న చోట ఈ రోజు మీరు కొంచెం కష్టపడవచ్చు. సాయంత్రం ప్రకృతి మధ్య గడపడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. సింహరాశి వారు ఈ రోజు ఆత్మవిశ్వాసంతో ఇతరులను ఆకట్టుకుంటారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందుతారు. మీరు వాటిని విజయవంతంగా నెరవేరుస్తారు. పేరు, ప్రతిష్టలు పొందుతారు. ఈ రోజు ఆర్థికపరంగా బాగుంటుంది. మీరు ఏదైనా పెట్టుబడి లేదా ఒప్పందంలో లాభాలను పొందవచ్చు. ఆరోగ్యం పరంగా బాగుంటుంది. కానీ అధిక అలసట పట్ల జాగ్రత్త వహించండి. పని, విశ్రాంతి మధ్య సమతుల్యతను కాపాడుకోవడం ఈ రోజు చాలా ముఖ్యం. సాయంత్రం కొన్ని సృజనాత్మక లేదా కళకు సంబంధించిన కార్యకలాపాలు మీకు సంతృప్తిని ఇస్తాయి. ఈ రోజు కన్యరాశివారు పని ప్రాంతంలో ప్రశాంతంగా ముందుకు సాగుతారు. ఇబ్బంది తలెత్తితే సహనం కోల్పోకండి. చిన్న దశలు నెమ్మదిగా కానీ స్థిరమైన విజయానికి దారితీస్తాయి. ఆర్థిక విషయాల్లో అకస్మాత్తుగా పెరుగుదల ఉండవచ్చు. అయితే జాగ్రత్తగా పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో తేలికపాటి ముఖ్యమైన వైరుధ్యం ఉండవచ్చు. దీనిని సంభాషణ మరియు అవగాహనతో నిర్వహించవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది, కానీ మరీ అలసిపోకండి. సాయంత్రం పూట మీ ప్రియమైన వారికి కొంత సమయం ఇవ్వండి. కమ్యూనికేషన్ మరియు సాన్నిహిత్యం ఉంటాయి. తులారాశి స్థానికులు ఈ రోజు జీవితంలో మార్పును అనుభవించవచ్చు. పాత స్నేహితులు లేదా పరిచయస్తులు ఈ రోజు అకస్మాత్తుగా పరిచయంలోకి రావచ్చు. ఇది మనస్సును సంతోషపరుస్తుంది. పనిప్రాంతంలో మార్పు లేదా సవాలు ఉండవచ్చు. మీకు కొత్త దిశను తీసుకోవాలనే మనస్సు ఉంటే, దానిని ప్రారంభించడానికి ఈ రోజు మంచి సమయం. చాలామంది మిమ్మల్ని అభిప్రాయాలు అడుగుతారు. మీ తెలివితేటలు ఈ రోజు ప్రజలను ఆకట్టుకుంటాయి. అయితే, తప్పుడు వాగ్దానాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆఫర్పై మాత్రమే ఆధారపడే ముందు తనిఖీ చేయండి. డబ్బు వ్యయంపై నియంత్రణ పాటించడం అవసరం. సామాజిక మరియు కుటుంబ జీవితంలో మంచి సామరస్యం ఉంటుంది. వృశ్చిక రాశి రాశివారు ఈ రోజు తమ ఆలోచనలు మరియు సామర్థ్యాలతో ఇతరులను ఆకట్టుకుంటారు. కార్యాలయంలో, సామాజిక జీవితంలో మీ సర్కిల్ పెరుగుతుంది. మీరు సీనియర్లు, సహోద్యోగుల నుండి మద్దతు పొందుతారు. మీరు భాగస్వామ్యం లేదా కూటమి గురించి ఆలోచిస్తుంటే, ఈ రోజు అనుకూలమైన సమయం, కానీ భాగస్వామి దాచిన విషయాలపై కూడా శ్రద్ధ వహించండి. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కొన్ని పాత విషయాలను క్రమబద్ధీకరించడం సాధ్యమే. డబ్బుకు సంబంధించిన నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండండి. తొందరపడకండి. మానసికంగా మీరు శక్తివంతంగా ఉంటారు. డైలాగ్, రైటింగ్ లేదా ఏదైనా కళాత్మక పని అయినా, మీరు దానిపై ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రోజు ధనుస్సు రాశివారికి అనుకూలమైన రోజు. మీరు డబ్బు, ఆస్తి సంబంధిత విషయాలలో విజయం సాధిస్తారు. మీరు వ్యాపారం చేయడం లేదా పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచిస్తున్నట్లయితే, ఈ రోజు మంచి సంకేతం, అయితే తెలివిగా చర్యలు తీసుకోండి. వైవాహిక జీవితం మరియు గృహ సంబంధాలలో సామరస్యం ఉంటుంది. మీరు మీ కుటుంబంతో ఆహ్లాదకరమైన సమయాన్ని పంచుకోగలుగుతారు.
పనిలో అడ్డంకులు ఉండవచ్చు, కానీ మీ సహనం, శ్రద్ధ వాటిని అధిగమిస్తుంది. బహుశా మీరు సామాజిక లేదా కమ్యూనిటీ ఈవెంట్లో పాల్గొనవచ్చు. మకర రాశి వారు నేడు పనిప్రాంతంలో ప్రత్యేక అవకాశాలను ఎదుర్కొంటారు. విదేశాల నుండి కాంటాక్ట్ పొందవచ్చు లేదా దూర ప్రయాణం చేసే అవకాశం ఉంది. విద్య లేదా పరిశోధన సంబంధిత పనులపై మీ ఆసక్తి పెరుగుతుంది. గతంలో కష్టపడి పనిచేసి ఉంటే సక్సెస్ చూడొచ్చు. పిల్లలకు సంబంధించిన ఆందోళన ఉండవచ్చు. వీరి ఆరోగ్యం, చదువుపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతున్నట్లు కనిపిస్తోంది, కానీ ఖర్చులను నియంత్రించడం అవసరం. మీరు సామాజిక జీవితంలో చురుగ్గా ఉంటారు. కమ్యూనికేషన్, సంబంధాలు రెండూ బలంగా ఉంటాయి. కుంభరాశి వారు ఈ రోజు తమ సృజనాత్మక సామర్థ్యాన్ని వెలికితీస్తారు. మీరు కళ, రచన, సంగీతం లేదా ఏదైనా సృజనాత్మక ప్రాజెక్ట్ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. మీలో దాగి ఉన్న ప్రతిభను చూపించాలనుకుంటే, అది ఈ రోజు ప్రారంభమవుతుంది. వ్యాపారం లేదా పెట్టుబడిలో కొత్త అవకాశాలు ఉండవచ్చు, అయితే ప్రమాదకరమైన నిర్ణయాలను పరిహరించండి. జీవితం, ఆర్థిక దృక్కోణం నుంచి మీ ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలసట లేదా అధిక శక్తి వ్యయం అయ్యే అవకాశం ఉంది. కుటుంబం, స్నేహితులను కలవడానికి సమయం ఉంటుంది. ఇది మనస్సును సంతోషపరుస్తుంది. ఈ రోజు మీన రాశివారు మిశ్రమ ఫలితాలను చూస్తారు. అవకాశాలు, సవాళ్లు కలిసి వస్తాయి. వ్యాపారం లేదా ఉద్యోగంలో లాభం సంకేతాలు ఉన్నాయి, అయితే వ్యతిరేక లేదా విరుద్ధమైన పరిస్థితుల పట్ల జాగ్రత్త వహించండి. ఇంటికి అతిథి వచ్చే అవకాశం ఉంది. ఇది వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచుతుంది. మీరు సామాజిక పరిచయాలలో చురుకుగా ఉంటారు మరియు క్రొత్త వ్యక్తులను కలుస్తారు. పిల్లల ఆరోగ్యం లేదా అధ్యయనాల గురించి కొంత ఆందోళన ఉండవచ్చు. శ్రద్ధ వహించండి, పర్యవేక్షించండి. ఆర్థిక దృక్కోణం నుండి పురోగతి సాధ్యమే, కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. ఈరోజు రాశి ఫలాలు మీకు దైనందిన జీవితంలో సరైన మార్గదర్శనం అందిస్తాయి. శుభ ఫలితాల కోసం భగవంతుడిని స్మరిస్తూ, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగండి. మీ దినచర్యను ప్రణాళికబద్ధంగా కొనసాగించండి.